హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో ఇంకొక రుచికరమైన కొత్త స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. అండ్ అలాగే దీన్ని ప్రిపేర్ చేయటం కూడా చాలా ఈజీ అండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికైతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదారని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా అలాగే ఒక చిటికెడంతా వంట సోడా, జస్ట్ ఒక చిటికెడంత వేసుకోండి, ఎక్కువ వేయొద్దండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలా ఇలా విస్కర్తో కానివ్వండి లేదా స్పూన్తో అయినా సరే చక్కగా కలుపుకోండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిక్కటి పాలనైతే యాడ్ చేసుకోవాలండి. ఇలా ఫస్ట్ కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పాలు వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా పాలని పోసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలోకి అయితే పిండిని కలుపుకోవాలండి. సో ఈ విధంగా పిండిని ఎలాంటి లంప్స్ లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పిండిని రెడీగా పక్కనుంచుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి ఇలా చెంచాతో ఒక చెంచా పిండిని తీసుకొని ఈ వీడియోలో నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా వేసుకోవాలన్నమాట. సో ఇలా వేసుకునేటప్పుడు మనకు షేప్ అనేది చక్కటి షేప్ ఏమి రావాల్సిన పని లేదండి, ఎలా వచ్చినా పర్వాలేదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా పొడవుగా వస్తుంది లేదా కొంచెం పెద్దవిగా లేదా చిన్నవిగా ఎలా వచ్చినా పర్లేదనమాట. టేస్ట్లో అయితే ఎలాంటి తేడా ఉండదు. సో ఇప్పుడు దీన్ని అటు ఇటు కలుపుకుంటూ మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనము పాలు పంచదార వేసాం కాబట్టి కలర్ అయితే మనకు కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవుతుందండి. ఇలా కొంచెం క్రిస్పీగా అయ్యేసరికి మనకు కలర్ అనేది ఇలా వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్నైతే ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. ఇలా జాలి గరిటెతో తీసి ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. సో ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మీకు ఇంకొక వాయి కూడా ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఎలా పడినా పర్వాలేదండి, దానివల్ల టేస్ట్ అయితే టేస్ట్లో అయితే ఎలాంటి తేడా రాదు, ముందే చెప్పాను కదండి. సో గుర్తుపెట్టుకోండి. అరే మాకు కొంచెం పెద్దవిగా వచ్చాయి చిన్నవిగా వచ్చాయి అన్న టెన్షన్ ఏమీ వద్దు. సో ఇలా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు మనము దీన్ని కూడా చక్కగా ఆయిల్లో నుంచి తీసేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇదే విధంగా మొత్తం పిండిని ఫ్రై చేసి తీసుకున్న తర్వాత మనకు ఇలా అయితే రెడీ అవుతుందన్నమాట. చూడండి, కొంచెం పెద్దవిగా ఉన్నట్లయితే కలర్ అనేది కొంచెం లైట్గా ఉంది. అలాగే సన్నగా పడిన వాటివైతే కలర్ అనేది మనకు కొంచెం డార్క్గా వస్తుందన్నమాట. ఎలా ఉన్నా పర్వాలేదండి. సో ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టుకొని ఒక మిక్సర్ జార్ని అయితే తీసుకుందాము. ఇలా మిక్సర్ జార్ తీసుకున్న తర్వాత ఈ మిక్సర్ జార్లోకి దీన్ని అయితే యాడ్ చేసుకుందాము. ఒకేసారి పట్టినట్లయితే ఒకేసారి వేసుకోండి, లేదా రెండు సార్లుగా అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే రెండు సార్లుగా వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, పల్స్ మోడ్లో ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తటి పౌడర్లా కాకుండా ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్నట్లయితే స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని అయితే వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు మిగతా వాటిని కూడా సేమ్ ఇదే విధంగా గ్రైండ్ చేసుకుని ఆ పౌడర్ని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకే కలర్లోకి ఈవెన్గా మనకు ఈ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ పౌడర్ని కూడా పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పుల్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ జీడిపప్పును కూడా వేరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన ఇదే నెయ్యిలోకి ఏ కప్పుతో అయితే మనము పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదారని వేసుకోండి. అలాగే అరకప్పు వరకు నీళ్ళని వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పంచదారని మధ్య మధ్యలో కలుపుకుంటూ కరిగించుకోవాలి. మనకు పంచదార కరిగిన తర్వాత ఈ పాకాన్ని ఎక్కువసేపు మరిగించాల్సిన పని లేదండి. ఇలా పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద జస్ట్ ఒక నిమిషం వరకు అలా మరిగించుకుంటే సరిపోతుందనమాట. ఇలా ఒక నిమిషం పాటు మనం ఈ పాకాన్ని మరిగించుకున్న తర్వాత నేను ఇక్కడ మీకు చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకు ఎలాంటి తీగ పాకం రావాల్సిన పని లేదండి. ఇలా చెక్ చేసినప్పుడు కొంచెం స్టిక్కీగా అనిపిస్తే సరిపోతుందనమాట. చూడండి, ఎలాంటి తీగ ఫామ్ అవ్వట్లేదు. జస్ట్ మనకు లైట్గా జిగురుగా అనిపిస్తుంది అనమాట. అంటే మనం గులాబ్ జామున్ కోసం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకు పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పౌడర్ వేసుకున్న తర్వాత షుగర్ సిరప్లో ఈ పౌడర్ అంతా బాగా కలిసేలా అన్ని వైపుల నుంచి ఇలా చక్కగా కలుపుకోండి. ఇక్కడ మనకు వేడిగా ఉంది కాబట్టి కొంచెం పల్చగా అనిపిస్తుందండి, బట్ చల్లారిన తర్వాత తిక్కుగా అయిపోతుందనమాట. అంటే కొంచెం గట్టి పడుతుందండి. సో ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు యాలకుల్ని దంచుకొని ఆ పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇప్పుడు మరోసారి అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఎప్పుడైనా సరే యాలకులు అనేవి అప్పటికప్పుడు దంచి వేసుకున్నట్లయితే మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ పౌడర్ కూడా ఇందులో బాగా కలిసేలా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకుని ఒక ప్లేట్ తీసుకొని దీనికి కొద్దిగా నెయ్యినైతే అప్లై చేసుకుందాము.
ఇలా నెయ్యిని గ్రీజ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మిక్చర్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. నేను ఇక్కడ స్పాచులాతో స్ప్రెడ్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఏదైనా గ్లాస్తో కానివ్వండి లేదా స్పూన్తో అయినా సరే ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకొని అంచులు అంచులకి కూడా ఏమి క్రాక్స్ లేకుండా ఇలా సెట్ చేసుకోండి. చూడండి, ఇలా చక్కగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పుల్ని, వాటిని నేనైతే ఇలా దంచుకొని తీసుకున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా అలాగైనా సరే వేసుకోవచ్చండి. దంచిన ఆ పౌడర్ని ఇలా ఒక లేయర్ లాగా వేసుకొని ఇంకొకసారి లైట్గా ప్రెస్ చేసినట్లయితే చక్కగా అంటుకుంటుందనమాట. సో ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారేంత వరకు అంటే ఒక గంట నుంచి రెండు గంటల పాటు పక్కన పెట్టుకున్నట్లయితే పూర్తిగా చల్లారిపోతుంది. సో ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు చాకు తీసుకొని మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. నేనైతే సింపుల్గా ఇలా కట్ చేస్తున్నాను చూడండి. చాలా ఈజీ అండి, బట్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒక పీస్ తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఎలాగో మనకు దీపావళి రాబోతుంది కదండి, సో ఈ దీపావళి పండగకి ఇలా స్వీట్ చేసుకొని పండగనైతే హ్యాపీగా జరుపుకోండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీరు ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో చిన్న కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.